పంపిస్తే ఆ బరువు బాధ్యతను తన భుజస్కంధాల వేసుకొని ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి కోసం, ఆంధ్రప్రదేశ్ సంక్షేమం కోసం, ఆంధ్రప్రదేశ్ లో బడుగు బలహీన వర్గాల కోసం, ఆంధ్రప్రదేశ్ లో ప్రజాస్వామ్య పునరంకిత పరిరక్షణ కోసం, ఆంధ్రప్రదేశ్ లో అభివృద్ధి కోసం చంద్రబాబు నాయుడు గారు ఆ ధర్మ ఖడ్గాన్ని తన భుజాల మీద వేసుకొని యాభై మూడు రోజులు అక్రమంగా, అన్యాయంగా, ఏ తప్పు లేకుండా, ఏ పొరపాటు లేకుండా, ఒక్క నయా పైసా కూడా ఏ రోజు కూడా నలభై ఏళ్ల రాజకీయ చరిత్రలో అవినీతికి పాల్పడని మచ్చలేని మకుటమైనట్టు మహోన్నత నాయకుడు చంద్రబాబు నాయుడు గారు మీకోసం, మన కోసం, ఈ దేశంలో ప్రజాస్వామ్యం కోసం, పరిరక్షణ కోసం జైలుకు వెళ్ళి జైలు జీవితం గడిపి ఆంధ్రప్రదేశ్ ప్రజల కోసం అగ్రగ్రం పోరాటం చేస్తూ తెలుగు ప్రజల్ని ప్రపంచ దేశాలకు పరిచయం చేసి ప్రతి తెలుగు కుటుంబంలో అమెరికా, రష్యా, జపాన్, కెనడా, ఆస్ట్రేలియాలో ప్రతి పేదవాడి బిడ్డల్ని ఇతర దేశాల్లో చదివించి ప్రతి కుటుంబాన్ని సర్వోన్నత సర్వ అభివృద్ధి కోసం కృషి చేసినటువంటి మాన్యశ్రీ గౌరవనీయులు చంద్రబాబు నాయుడు గారికి స్వాగతం. చంద్రన్న జై హో చంద్రన్న, జై హో చంద్రన్న, జై హో చంద్రన్న. ఈ జిల్లాలో వెలుగొండ ప్రాజెక్టు సాధన జరగాలన్నా, ఈ జిల్లాలో నిమ్స్ రావాలన్నా, ఈ జిల్లాలో రాష్ట్రంలో బడుగు బలహీన వర్గాలు తలెత్తుకొని బతకాలన్నా, ఈ జిల్లాలో పేద వర్గాల సమృద్ధి అభివృద్ధి జరగాలన్నా, ఈ జిల్లాలో అభివృద్ధి సంక్షేమం జరగాలన్నా, రాష్ట్ర సంక్షేమం కోసం, రాష్ట్ర భవిష్యత్తు కోసం జైల్లో ఉండి ఈ కర్కోటక, ఈ రాక్షస, ఈ పైశాచిక ముఖ్యమంత్రి చేస్తున్న దుర్మార్గాలను ఈ ప్రజల కోసం, మీకోసం నా జీవితాన్ని త్యాగం చేస్తాను, మీకోసం ఈ జీవితాన్ని పణంగా పెడతాను. ఈ రాష్ట్రంలో రాక్షస పరిపాలన అంతమొందించడానికి మీ కొరకు కోసం కృషి చేస్తానని చెప్పి ఈ రోజు జిల్లా పర్యటనకు వచ్చి యాభై మూడు రోజుల తర్వాత అన్నా చంద్రన్న మీకోసం ఈ జనం వేయి కళ్ళతో ఎదురు చూస్తున్నారు. మిమ్మల్ని జైల్లో పెట్టిన విధానం, మిమ్మల్ని జైల్లో నిర్బంధించి ఒక సింహాన్ని జైల్లో పెట్టి ఈ రాక్షస ప్రభుత్వం తాను ఏం తప్పు చేసిందో ఈ రోజు గమనిస్తున్నారు. ఆఖరికి ఆ పార్టీలో ఎమ్మెల్యేలు, ఎంపీలు పోటీ చేసే పరిస్థితులు లేవు. ఆఖరికి ఆ పార్టీలో అందరూ కూడా జగన్మోహన్ రెడ్డికి గుడ్ బై జగన్మోహన్ రెడ్డి గారు అంటున్నారు. చంద్రన్న స్వాగతం, సుస్వాగతం, జై హో చంద్రన్న.
స్వర్గీయ నందమూరి తారక రామారావు గారి విగ్రహానికి నివాళులు అర్పించవలసిందిగా మన ప్రీతమ నాయకులు తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులు చంద్రబాబు నాయుడు గారిని సాదరంగా ఆహ్వానిస్తాను. అమ్మా, ఫైర్ వర్క్స్ ఆఫ్ చేయండి ప్లీజ్. ఎన్టీఆర్, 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 చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, లోకేష్ బాబు గారి నాయకత్వం, లోకేష్ బాబు గారి నాయకత్వం, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం.
గణ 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 గర్జన సీమాంధ్ర బిసిలం, మేమగ్గి మీద గుగ్గిలం నముడే బిసిలం.
ఎన్నికల శంఖారావంలో భాగంగా సమరశంఖాన్ని పూరించవలసిందిగా మన ప్రీతమ నాయకులు నారా చంద్రబాబు నాయుడు గారిని ఈ మహాసభ సాదరంగా ఆహ్వానిస్తా ఉంది.
ఏ జన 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 కరి పోరు బిసిలం, మేం బరిగిస్తే తిరుగులేని గెలుపు దళాలం. బీసీ బిడ్డలకు పెళ్లి కానుక ఆదరణ.
జై తెలుగుదేశం, జై తెలుగుదేశం. చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం. దయచేసి అందరూ మీ మీ స్థానాల్లో కూర్చోవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం. దయచేసి స్టేజ్ డిసిప్లిన్ మెయింటైన్ చేయాలి. దయచేసి కూర్చోవలసిందిగా విజ్ఞప్తి. అందరూ కూర్చోవాలి, డీజోన్ ఖాళీ చేయాలి. దయచేసి క్రమశిక్షణ పాటించండి. దయచేసి దయచేసి అందరూ స్టేజ్ వెనక్కిపోవాలి. దయచేసి కూర్చోవలసిందిగా మనవి. దయచేసి కూర్చోవాలి. టవర్స్ ఎక్కిన వారు దయచేసి కిందికి దిగి సమావేశాన్ని విజయవంతం ఏ విధంగా సహకరించాలని చెప్పి విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. దయచేసి సహకరించండి. బాలాజీ, గత యాభై రెండు నెలలుగా ఈ రాష్ట్రంలో జరుగుతున్న అవినీతి, నిరంకుశ అహంకార పాలనకు వ్యతిరేకంగా దీనికి చరమగీతం పాడాలని, చంద్రబాబు నాయుడు గారికి అండగా ఉండాలని లక్షలాదిగా తరలి వచ్చిన ఒంగోలు జిల్లా ప్రజానీకానికి సాదర స్వాగతం పలుకుతా ఉన్నాం.
ఎంతో ఎన్నో రకాల పనులు ఉన్నప్పటికీ వ్యవసాయ పను వ్యవసాయ పనులతో ప్రతి ఒక్కరు కూడా బిజీగా ఉన్నప్పటికీ మన నాయకుడిని చూడాలని, మన నాయకునికి అండగా నిలబడాలని, తెలుగుదేశం పార్టీని మళ్ళీ అధికారంలోకి తీసుకొచ్చేటంత వరకు ఎత్తిన జెండా దించబోమని చెప్పి ఈ సమావేశానికి విచ్చేసి సంఘీభావం తెలిపిన ప్రతి ఒక్క అక్కకు, ప్రతి ఒక్క చెల్లికి, ప్రతి అక్క అన్నకు, తమ్మునికి ప్రత్యేక ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నాం. జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలనలో ఏ ఒక్క వర్గం వర్గాన్ని వదలకోకుండా అన్ని వర్గాల వారిని వేధించి అవమానించి ఇబ్బందులు పెట్టిన సంగతి మనమంతా చూసాం. ఆఖరు మన నాయకుని పైనే ఈ రాష్ట్రంలో తెలుగుదేశం పార్టీని భూస్థాపితం చేయాలనే ఆలోచనతో మన నాయకుడిని అక్రమంగా కేసు పెట్టినప్పటికీ ప్రతి ఒక్కరము చంద్రబాబు నాయుడు లానే పోరాడుతామని చెప్పి రోడ్లెక్కి మన నాయకునికి మద్దతుగా జగన్మోహన్ రెడ్డికి వ్యతిరేకంగా పోరాటం చేసిన ప్రతి సోదర సోదరీమణులకు కూడా ఈ సందర్భంగా ప్రత్యేక ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. మరి వంద రోజుల్లో ఎన్నికలు జరుగుతూ ఉన్నాయి. మనమందరం కంకణబద్ధులమై ఖచ్చితంగా తెలుగుదేశం పార్టీకి అధికారంలోకి వచ్చే విధంగా ఈ రాష్ట్రంలో ప్రజాస్వామ్యం గెలవాలా, ప్రజలు గెలవాలనే ఏకైక ధ్యేయంతో ఒక వీర పోరాటం చేయాల్సిన ఆ చారిత్రాత్మక ఆవశ్యకత ఈ రాష్ట్రంలో ఉందని చెప్పి మీ అందరికీ కూడా మనవి చేస్తూ ప్రతి ఒక్కరూ కూడా అప్రమత్తంగా ఉండి అనేక రకాలైన ఇబ్బందులు, వేధింపులు, పోలీసులతో అరాచకాలు చేసినప్పటికీ కూడా విరవకుండా, బెదరకుండా ఈ అరాచక ప్రభుత్వానికి ఎదురొడ్డి నిలవాలని చెప్పి విజ్ఞప్తి చేస్తున్నా. ముఖ్యంగా మహిళా తల్లులు కూడా వీరనారీమణులై కొంగు చేతబట్టి ఎన్నికల రోజున తెలుగుదేశం పార్టీకి అండగా నిలవాల్సిన బాధ్యత మీరు కూడా తీసుకోవాలని చెప్పి విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. ఒంగోలు జిల్లా తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు పెద్దలు గౌరవనీయులు శ్రీ నూకసాని బాలాజీ గారిని ఈ సమావేశాన్ని ఉద్దేశించి ప్రసంగించవలసిందిగా సాదరంగా ఆహ్వానిస్తా ఉన్నాం.
అందరికీ నమస్కారం. ఈరోజు Raa Kadaliraa ప్రోగ్రాంకి ఆంధ్రప్రదేశ్లో ఇరవై ఐదు పార్లమెంట్లలో ఒక్కొక్క పార్లమెంటుకి వచ్చి Raa Kadaliraa అనే కార్యక్రమాన్ని నిర్వహించి తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు, అదేవిధంగా జనసేన పార్టీ రెండు కలయికతో ఏర్పడుతున్నటువంటి పరిస్థితుల్లో చంద్రమాన్యశ్రీ గౌరవనీయులు జాతీయ తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు చంద్రబాబు నాయుడు గారు ఈరోజు ఒంగోలు పార్లమెంట్